అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఒక 5 రూపాయల బిళ్ళతో ఒక చిన్న పరిహారం చేసుకోబోతున్నాం. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది చూద్దామండి. ముందైతే ఈ పరిహారం చేయడం వల్ల మీకు డబ్బులు ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటాయి. కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. మీ యొక్క వ్యాపార అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. ఇంకాను ధన సమస్యలతో బాధపడుతున్న వారు చేసుకోవడం వల్ల మీ యొక్క ధన సమస్యలు అనేటివి తీరిపోతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటకు తీసేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ ఇలాంటిది ఉండడం వల్లే చాలా వరకు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి నెగిటివ్ ఎనర్జీ పోవడం వల్ల అలాంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ఇక ఈ పరిహారం చేయడం వల్ల మీకు 2 రోజుల్లోనే ఫలితం అయితే కనిపిస్తుంది. మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది. నిజమేనా అని అంటారేమో, కాకపోతే ఇక్కడ మనం ఈ పరిహారానికి ఉపయోగించే పదార్థాలు, నియమము, సమయము ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్గా ఉంటుంది. అలానే మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు అర్థం చేసుకొని చేసుకోండి. మార్పులు కనబడతాయి అప్పుడే. ఎందుకంటే ఇంతవరకు మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి సమస్యలు పోవాలంటే కాస్త ఓపికగా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. లేదంటే మీకు మళ్ళీ డౌట్స్ వస్తాయి, తిరిగి మళ్ళీ వాటిని అడుగుతారు. అలా డౌట్స్ వచ్చి మళ్ళీ ఆ రకంగా మీరు పరిహారం చేయడం వల్ల ఫలితం అయితే పెద్దగా ఉండదు. అర్థం చేసుకొని చేసుకోండి, ఓకేనండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకాను రకరకాల సమస్యల గురించి కూడా అడుగుతున్నారు. మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉంటాయండి. మీకు వాటిల్లో నుంచి కుదిరిన ఒక పరిహారాన్ని మీ సమస్యకు తగ్గ ఏదో ఒక దాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచుకోండి. అప్పుడే ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మిస్ కాకుండా మీ వరకు వస్తాయి. ఇక ఈ పరిహారం మాటకు వెళ్దాము. ఈ పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ ఉండవండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. అందరికీ వీలుపడే ఒక మంచి పరిహారం అన్నమాట ఇది. ఇక ఈ పరిహారానికి కళ్ళుప్పు అవసరం ఉంటుంది. లేదంటే ఇంట్లో వాడుకునే మెత్తటుప్పు ఉంటుంది కదా, ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అంటే వంటింట్లో కూరలకి వాటికి వీటికి ఉపయోగిస్తూ ఉంటారు కదా, ఆ ఉప్పునే ఉపయోగించుకోవచ్చు. అలానే ఒక గాజు బౌల్ కానీ లేదంటే గాజు సీసా కానీ తీసుకోండి. ఇక్కడ నేను చూపించే ఇలాంటిదైనా సరే తీసుకోవచ్చు. కానీ ఈ పరిహారానికి గాజుకు సంబంధించిందే తీసుకోవాలి. మరి మా దగ్గర ప్లాస్టిక్ ఉందండి, ప్లాస్టిక్ వాడుకోవచ్చని మాత్రం అడగండి. ప్లాస్టిక్ ఇక్కడ పరిహారానికి ఉపయోగపడదండి. కేవలం గాజుకు సంబంధించిన బౌల్ కానీ లేదంటే మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా గాజుది, అది కానీ ఇలా ఏదైనా తీసుకోండి.
అయితే ఇక్కడ పరిహారానికి మనం తీసుకునే ఈ గాజు రాహువుకు సంబంధించిన పదార్థం. అంటే జాతకంలో రాహు యోగిస్తే అఖండ యోగం కలుగుతుంది మనకి. అదే రాహు నీచంలో ఉంటే మనిషిని నానా రకాలుగా మానసికంగా హింసలకు గురి చేస్తాడు. అనేక రకాలుగా మనసు వెళ్ళిపోతుంది. అలానే హింసించే అలవాటు ఉంటుంది. అవసరమైన విషయాలు ఏవో తీసుకొచ్చి ఏదో ఒకటి అవతల వాళ్ళని బాధ పెట్టి ఆనందించే వాళ్ళు ఉంటారు, కొందరు ఉంటారు కదా. ఇలాంటి వారి మీద ఎక్కువగా రాహు ప్రభావం అనేది ఉంటుంది. రాహు మాయ చేస్తాడు. ఆ మాయలో పడితే అప్పటి వరకు బాగున్న జీవితాలన్నీ కూడా సడన్గా ఒక్కసారిగా మారిపోయి రకరకాలుగా అయిపోతాయి. అందుకని ఆ విషయం మీదనే ఇక్కడ గాజు గ్లాస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అర్థమైందా అనుకుంటున్నాను. వేరే ఇతర బౌల్స్ కానీ వాటిని కానీ ఏది తీసుకోకండి. అలానే ఇక్కడ పరిహారానికి ఉప్పు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఉప్పుని మనం అనేక రకాల పరిహారాలకు ఉపయోగిస్తాం. ఇంకాను లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావిస్తాం. ఉప్పుని ఎన్నో తంత్ర మంత్ర వశీకరణ ప్రయోగాలకు కూడా వాడుతూ ఉంటాం, చాలామందికి తెలిసే ఉంటుంది. ఉప్పుకి నకారాత్మక శక్తి, ఆ యొక్క గుణాన్ని తగ్గించే శక్తి అనేది ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని తీసుకునే తత్వం ఉంటుంది ఉప్పుకి. ఇంతెందుకు చెప్తున్నానంటే నేను ఈ రెండింటి వల్ల మనకి ఎంత బాగా పనిచేస్తుంది ఈ పరిహారము అన్నది మీరు తెలుసుకుంటే మీరు చేయాలనుకున్నప్పుడు ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది ఈ పరిహారం మీద. దాని మీద ఒక సంకల్పం చేసి మీరు ఖచ్చితంగా చేస్తారు, అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. ఇది చాలా పురాతనమైన పరిహారం అండి. ఒకప్పటి రోజుల్లో ఈ పరిహారాన్ని ఎక్కువగా ఉపయోగించేవారు. ఇక ఈ పరిహారానికి ఒక 5 రూపాయల కాయిన్ కూడా తీసుకోండి. అంటే ఎందుకు తీసుకోవాలంటే దీని మీద 5 సంఖ్య అనేది ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ 5 సంఖ్య అనేది బుధుడికి సంబంధించింది. బుధాధిపత్యం మనకు కలగడానికి, అంటే ఇక్కడ వ్యాపారం కావచ్చు, డబ్బు కావచ్చు, మన మనసులో మానసికంగా ఒక ప్రేరణ అనేది రావాలంటే బుధుడు వలనే అవుతుంది. అందుకని 5 రూపాయల కాయిన్ అనేది తీసుకోవడం వల్ల మనకు అలాంటి శక్తి అనేది వస్తుంది. ఈ పరిహారానికి 5 రూపాయల బిళ్ళను మాత్రమే వాడాలి. లేని వారు రూపాయి బిళ్ళ కానీ 2 రూపాయల బిళ్ళలు కానీ అలాంటి వాటిని మాత్రం వాడకండి. నోట్స్ కూడా వాడకండి. కేవలం 5 రూపాయల బిళ్ళను మాత్రమే తీసుకోండి. ఇక ఇక్కడ పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏదీ లేదు. స్నానం చేయాలి, అలానే ఆ ఆహారం అలాంటిది తీసుకోకూడదు, ఇలాంటిది తీసుకోకూడదు, అలాంటిది ఏదీ లేదండి. ఉంటే కనుక చెప్తాను, ఓకేనండి. అలాంటిది ఏదీ లేదు, అందరూ చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఇక మనం ఒక పరిహారం చేసేటప్పుడు పదార్థము, సమయము, మన మనస్సు అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆ పరిహారం పనిచేస్తుంది. ఇక ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే శుక్రవారం ఉదయం, అంటే తెల్లవారుజామున 5 గంటల నుంచి రాత్రి మీరు 12 గంటల లోపుగా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇక్కడ చెప్పుకునే పదార్థాలు పెద్ద ఖర్చుతో కూడినవేమి కాదని మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది చూస్తేనే. మీకు కావాల్సింది చెప్పుకునే ఈ పదార్థాలండి, పెద్దగా అవసరం లేదండి. చాలా సింపుల్ పరిహారం ఇది, ఖర్చు లేనిది. ముందుగా ఒక బౌల్ నిండుగా ఉప్పు తీసుకోండి. అది మెత్తడి ఉప్పు కావచ్చు, లేదంటే గళ్ళుప్పు కావచ్చు, ఏదైనా సరే తీసుకోండి. ఈ గాజు గ్లాస్ నిండుగా సరిపడా ఉప్పు తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ రకంగా తీసుకోండి.
ముందుగా మీరు ఒక 5 రూపాయల బెల్లం తీసుకొని కుడి చేతిలో పట్టుకోండి. ధనానికి సంబంధించిన కోరికలు అంటే ధనానికి సంబంధించినవే కోరుకోవాలి. ఇక్కడ వాటికి సంబంధించిన సమస్యలు మీకుంటే అవి తొలగిపోవాలని కోరుకోవాలి. వేరే ఇతరత్ర వాటికి కోరుకోకండి, కేవలం ధనానికి సంబంధించింది. ఆ తర్వాత 5 రూపాయలను పట్టుకొని మీ చేతిలో ముడిచిపెట్టుకుని ఆ చేతి మీద ఉఫ్ అని ఒక 3 సార్లు ఆ చేతి మీద ఊదండి. అలా అయిపోయిన తర్వాత ఆ గ్లాసులో కొద్దిగా ఉప్పు తీసుకోండి. ఇందాక చెప్పుకున్నట్టుగా ఉప్పు తీసుకోండి. ఆ ఉప్పు మీద ఈ 5 రూపాయల బిళ్ళను పెట్టేసి ఉప్పుతో మూసేయండి. లోపలగా ఉండాలన్నమాట. 5 రూపాయల బిళ్ళ పూర్తిగా ఉప్పుతో పూర్తిగా లోపల ఉండాలి, బయటకు కనిపించకూడదు. ఇక దీని మీద ఎలాంటి మూత అలాంటిది ఏది కూడా పెట్టనవసరం లేదు. ఇక ఈ రకంగా చేసేసారు. మరి దీన్ని ఏం చేయాలి అని మీకు డౌట్ వచ్చే ఉండొచ్చు. దీన్ని మీరు ఏం చేస్తారంటే మీ వంటగదిలో కిటికీలో కానీ అలమార్లో కానీ ఎక్కడైనా పెట్టచ్చు. తూర్పున పెట్టచ్చు, పడమర పెట్టచ్చు, ఎటువైపైనా సరే ఏ దిక్కు అయినా సరే పెట్టుకోవచ్చు. ఇక ఈ ఉప్పుని ఎప్పుడు మార్చాలంటే 15 రోజులకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. 15 రోజులు అయిపోయిన తర్వాత మీ వంటగదిలో సింక్ ఉంటుంది కదండి, సింక్లో వేసేసి కాస్త వాటర్ని వదిలేసి ఆ ఉప్పు వెళ్ళిపోతుంది. ఆ రకంగా మీరు ఒక 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉండాలి. ఇక ఆ ఉప్పులో పెట్టారు కదండి 5 రూపాయల బిళ్ళని, దాన్ని ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. దానంగా ఎవరు కూడా తీసుకోరండి అంటారా? ఏదైనా మీకు దగ్గరలో గుడి ఉంటే కనుక ఆ గుడి హుండీలో వేసేయండి. మళ్ళీ శుక్రవారం రోజున ఇదే విధంగా ఏదైతే మీరు చేశారో అదే ప్రాసెస్లో అదే గాజు బౌల్లో, అంటే ఆ గాజు బౌల్ని కాస్త మీరు శుభ్రం చేసి దాన్నే వాడుకుంటూ ఉండండి. ఈ పరిహారం చేసిన 2 రోజుల్లోనే మీకు ధన ప్రాప్తి కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా 100% ఫలితం వస్తుంది. ఇది మీ మనసులో ఉన్న శక్తిని ప్రేరేపిస్తుంది. డబ్బుకు సంబంధించిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా ఆటోమేటిక్గా తొలగిపోతాయి. పని చేస్తుందని ఒక అపోహ మాత్రం పెట్టుకోకుండా చేయండి. చేసిన తర్వాత మీకు తెలుస్తుంది దాని నుంచి వచ్చే ఫలితం. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. అంటే వీరు చేయకూడదు, వారు చేయకూడదు, ఇక నియమ నిబంధనలు అంటూ ఏదీ లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే వీలుండే ఒక మంచి పరిహారం. కానీ మీరు ఈ పరిహారం చేస్తున్నంతసేపు ఎవరితోనూ మాట్లాడకండి. మీరు మాట్లాడి చేస్తే ఫలితం అయితే ఉండదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి. మీకు వచ్చిన రిజల్ట్ని, మార్పుని నాతో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.